రాఖీ పౌర్ణమి సంతోషిమాత అమ్మవారి పుట్టినరోజు సందర్భంగా శ్రీ భక్తాంజనేయ సహిత సంతోషిమాత దేవాలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అమ్మవారికి అభిషేకాలతో పాటు రక్షాబంధన పూజ, హోమం, అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. సోమవారం రాఖీ పౌర్ణమి సంతోషిమాత అమ్మవారి జన్మదినోత్సవం సందర్భంగా పాత బస్తీ షేర్ బంగ్లాలోని శ్రీ భక్తాంజనేయ సహిత సంతోషిమాత దేవాలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమాలలో భాగంగా అమ్మవారికి అభిషేకాలు, రక్షాబంధన పూజ, హోమం, అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఆలయ అర్చకులు కారంపూడి మోహనాచార్యుల ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రత్యేక పూజా కార్యక్రమాలలో శ్రీకాంతాచారి, లక్ష్మణాచార్యులు, కందుల నిర్మలమ్మ, బాలరాజు, అనురాధ, కార్తీక్, కళ్యాణి, సిబ్బంది మహేష్, శైలజ, జానమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఇతరేణ్యం భర్గో దేవస్య ధీమాతా దేవతాభ్యం నమః. తండులదాన్యం సమర్పయామి. హిరణ్యవర్ణాం హిరణ్యం సువర్ణరత్నస్రజాం. శ్రీ సంతోషి మాతా దేవతాభ్యం నమః. హిరణ్యవర్ణాం హిరణ్యం సువర్ణరత్నస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ కామావాహ జాతవేదో లక్ష్మీం భూపకామినీం తస్యాం హిరణ్యమింద్రైర్హింద్రా పశుపురుషానహం అశ్వపూర్వాం రథమధ్యామస్తి నాథ ప్రబోధినీం శ్రియం దేవీ భవాహే శ్రీర్మహాదేవీ జుషతాం తాం సంస్కృతాం హిరణ్యా ప్రాకారాం ధాన్యలంకృతాం తపయంతి పద్మే స్థితాం పద్మవర్ణాం తాం హృదయస్యం.
కంపల్సరీ మనం ఇంటిమేషన్ ఉండాలన్నమాట.
పద్మే స్థితా పద్మవర్ణాం తాం హ్యోప్యశ్రియో. జయ బోలో సంతోషి మాతా కీ. సంతోషి మాతా దేవతాభ్యం నమః. కర్పూరమంగళాధికారం సమర్పయామి. శ్రీ సంతోషి మాతా దేవతాభ్యం నమః. శ్రీ వృషస్య వాయుష్య ఆరోగ్యమారోగ్యమారోగ్యమారోగ్యమారోగ్య.
ఐదు రండి. శతమానం భవతి శతాయు పురుషేంద్రియాయుష్యేంద్రియ. భక్త మహాశయులకందరికీ కూడా రాఖీ పండగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు మరి శ్రావణ మాస ఉత్సవాల భాగంగా ఈరోజు విశేషంగా రాఖీ పౌర్ణమి మరియు ఈ రోజున సంతోష్ మాత అమ్మవారి యొక్క జన్మదినం కావడం చేత ఈ రోజున మా యొక్క షేర్బంగ్లాలో వించేసినటువంటి శ్రీ భక్తాంజనేయ సహిత సంతోష్ మాత దేవాలయం నందు ఈ రోజున ఉదయం నుండి కూడా వివిధ రకాలైనటువంటి పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా మరి అమ్మవారి జన్మదినము రాఖీ పౌర్ణిమ రోజున రావడం చేత ఈ రోజున ఉదయం అమ్మవారికి అభిషేక కార్యక్రమము, అదేవిధంగా రక్షాబంధన పూజ, తదుపరి అమ్మవారి హోమము, అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. కావున మీరు ఈ రోజున అమ్మవారి భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో ఈ రోజున దేవాలయాన్ని ఇచ్చేసి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కృపకు పాత్రలు అవ్వడం జరిగింది.